సంక్రాంతి పండుగ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థకు కాసుల వర్షం కురిపించింది. పండుగ సీజన్లో ప్రయాణికుల రద్దీని ముందుగానే అంచనా వేసి పక్క ప్రణాళికతోటి వ్యవహరించిన ఆర్టీసీ యాజమాన్యం కేవలం ఐదు రోజుల్లోనే రికార్డు స్థాయిలో ఆదాయం సాధించింది. ఈ నెల తొమ్మిది నుంచి పదమూడవ తేదీ మధ్య సంస్థకు టికెట్ల విక్రయం ద్వారా ఏకంగా అరవై ఏడు పాయింట్ నాలుగు సున్నా కోట్ల ఆదాయం సమకూరింది. సగటున రోజుకు సుమారు పదమూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల చొప్పున ఆర్జించడం విశేషం. ఇక ఈ ఏడాది సంక్రాంతి సెలవులకు తోడుగా వారాంతపు శని ఆదివారాలు రావడంతో హైదరాబాద్ నుంచి సొంత ఊళ్లకు వెళ్లే ఉద్యోగులు, విద్యార్థులతో బస్సులు కిక్కిరిసిపోయాయి. ఈ రద్దీని తట్టుకునేందుకు టీజీఎస్ఆర్టీసీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒక్క ప్రత్యేక బస్సులను నడిపించింది. సాధారణ రోజులతోటి పోలిస్తే ఈ స్పెషల్ సర్వీసుల ధరనే రోజుకు అదనంగా రెండు పాయింట్ సున్నా ఏడు సున్నా కోట్ల ఆదాయం వచ్చింది. ప్రైవేటు ట్రావెల్స్ అధిక ఛార్జీలు వసూలు చేస్తాయనే భావన, ఆర్టీసీలో సురక్షిత ప్రయాణం వంటి కారణాలతోటి ప్రజలు ప్రభుత్వ బస్సులకే మొగ్గు చూపారు.